ఒకనాడు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఆపదకి తలుపు కొడితే అప్పిచ్చే వాళ్ళు వైశ్యులు ఉండే. కానీ వాళ్ళ నేను స్వయంగా చూస్తున్న ఈ సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత, పెద్ద పెద్దోళ్ళు ఈ బిజినెస్ వచ్చిన తర్వాత, ఒకప్పుడు ధాన్యం కొనే వాళ్ళంతా వైశ్యులే ఉండేది, కిరాణం షాప్ అన్ని ఏ బిజినెస్ చేయాలన్నా వైశ్యులే ఉండేది. ఇవాళ అన్నిట్లా రిలయన్స్ వాడు వచ్చిన తర్వాత, రిలయన్స్ వాడు లాంటి వాడు వచ్చిన తర్వాత ఏముంటుంది? అందుకని పాపం డైవర్ట్ అయిన వాళ్ళు, మీకు ఇంకా తెలుసు మల్లారెడ్డి గారు, సాఫ్ట్వేర్ అయితేనే పిల్లలు ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. వైశ్యులు బిజినెస్ ఉంటే పిల్లలు ఇస్తారు, సాఫ్ట్వేర్ చదివి ఉండాలి అని చూసి పిల్లలు ఇస్తున్నారు. అంటే అమ్మాయి తీయాలంటే సాఫ్ట్వేర్ చదివి ఉండాలి అనేటువంటి పద్ధతి ఉంది. అంటే ఎవరు బిజినెస్ పట్ల సుముఖంగా లేరు. కాబట్టి నేను స్వయంగా చూసిన, నేను ఒక ఊరికి పోయినా మొన్న, ఊరికి పోతే ఒక వైశ్య ఫ్యామిలీ, ఒకప్పుడు చాలా ఊరిని కాపాడిన వైశ్య ఫ్యామిలీ ఇవాళ తిండికి లేదు. ఆ ఊళ్ళందరూ కలిసి కొంచెం చందా వేసుకొని వాళ్ళకు సాయం చేసే పరిస్థితి, వాళ్ళకు ఇల్లు వేయించే పరిస్థితి చూసిన కాబట్టి ఇవాళ వైశ్యులలో కూడా లేని వాళ్ళ సంఖ్య కూడా బాగా ఉంది. ఇవాళ అమరవాది లక్ష్మణ గారు వాళ్ళ సంఘాలు గొప్పగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఎక్కడో కాడ ఐడెంటిఫై చేయడంలో, వాళ్ళకు కొంత సాయం చేయడంలో తోడ్పాటు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.